మూర్తులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. నిన్న YSRCP నాయకులు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని అంశాల మీద మాట్లాడటం జరిగింది.
బండి ఆఫ్ మని చెప్పరమ్మా.
వాటిలో మొదటిదిగా అసెంబ్లీలో మా పెద్దలు ఎమ్మెల్యే గారైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు
సార్ వచ్చారా?
పారిశ్రామికవేత్తల దీని గురించి చంద్రబాబు నాయుడు గారి ఆదర్శంతో నియోజకవర్గంలో పారిశ్రామికవేత్తల్ని చేయాలని మాట్లాడటం జరిగింది.
సార్ స్టార్ట్ అయిపోయింది, మామూలుగా తీసుకోమంటారా? సరే సార్.
దాన్ని ఆయన వ్యంగ్యంగా మాట్లాడాడు. నేను ఒకటే అడుగుతున్నా, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం రిలీజ్ చేస్తానని చెప్పి ఆయన మొత్తం అందరికీ నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు ఇప్పించేశాడు కాబట్టి ఇక ఉద్యోగాలు ఇవ్వాల్సిన పని లేదు కాబట్టి మేము పారిశ్రామికవేత్తలుగానే తయారు చేస్తాం. ఇప్పుడు ఆయన చేసేసాడు కదా ఒకటి, దాని తర్వాత చేయడానికి అయినా కానీ కొత్తగా ఎన్నికైన
అన్నా అన్న వచ్చారా మేడం? ఓకే జనరల్ తీసుకో. స్టార్ట్ అయిపోయింది అన్న.
శాసనసభ్యులు అసెంబ్లీలో కోవూరు నియోజకవర్గ సమస్యల మీద గళమెత్తి నిర్భయంగా అందరూ మంత్రులు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి నియోజకవర్గానికి ఏం కావాలి అభివృద్ధి పదంలో నడపడానికి అన్న దాని మీద మాట్లాడుతున్నారు.
అన్ని మండలాల అధ్యక్షులు మాట్లాడుతున్నారు. వస్తే ఒకసారి కాల్ చేయండి అన్న.
మీరు చెప్పే మీ నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎంతో సీనియరు, 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారని అన్నారు.
అదే సార్, వస్తే ఒకసారి కాల్ చేయండి.
ఆయన ఎన్నిసార్లు కోవూరు నియోజకవర్గ సమస్యల మీద అసెంబ్లీలో మాట్లాడటం జరిగిందో ఒకసారి మీరే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఊరికనే మాట్లాడటం కాదు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అన్ని తప్పుడు వాగ్దానాలు చేశారని అన్నారు. నేను జగన్మోహన్ రెడ్డి 9 నవరత్నాలు అని చెప్పి 9 వాగ్దానాలు చేసి 36 వాగ్దానాలు చేశారని చెప్పాడు. నాకు తెలిసి ఆయన పొరపాటు పడి 36 కేసులు అనబోయి వాగ్దానాలు అన్నారేమో, నాకేమో అర్థం కాల. ఇప్పుడు ఆయన నవరత్నాలు ఎప్పుడో పడిపోయి ఆ నవరత్నాల్లో ఆయన చేసిన ఒక రత్నం ఏదో ప్రజలు తెలుసు. నిజంగా ఆయన అన్ని వాగ్దానాలు నెరవేర్చుంటే ప్రజలు ఆయనకి 11 స్థానాల్లో కూర్చోబెట్టరు. అంటే అపోజిషన్ కూడా ఇవ్వకుండా ప్రజలు ఆ నిర్ణయం తీసుకోరు నిజంగా వాగ్దానాలు అభివృద్ధి చేస్తుంటే. ఇంకొకటి పిలుస్తూ నియోజకవర్గంలో ఎక్కడైనా అభివృద్ధికి సంక్షేమానికి మేము చర్చకి సిద్ధం అన్నారు. మేము సిద్ధం, ప్లేసు డేటు టైము ఫిక్స్ చేయండి. అభివృద్ధి ఏ ప్రభుత్వంలో జరిగిందన్న దానికి మేము ఎప్పుడు సిద్ధం, ఎప్పుడు రమ్మన్నా వస్తాం. ఎప్పుడైనా కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందంటే కేవలం తెలుగుదేశం ప్రభుత్వంలో మాత్రమే జరిగింది.
మీరు వాస్తవాలు కనుక్కోవాలి. ఊరికనే మాట్లాడేశాము ఏదో అవాకు చవాకులు బేలా, చాలా రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, మాట్లాడిన వ్యక్తి. అలాంటప్పుడు అనవసరమైన ఇవి మాట్లాడకూడదు. రైతు సమస్యల మీద అదే రైతు ప్రభుత్వం YCP లో వైఎస్ఆర్ బతుకున్నప్పుడు ఉచిత కరెంట్ ఇచ్చారు, అవి ఇచ్చారు అని రైతుల మీద మాట్లాడారు. దీనిలో డీప్గా దాని మీద మనం మాతృసేనని మాట్లాడతారు రైతు సమస్యల మీద. నేను ఒకటే అడగదలుచుకున్నా, నేను ఒక ఆక్వా రైతుగా, ఈయన aqua zone non aqua zone అని డివైడ్ చేసి రైతుల నడ్డి విరిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదా? 7 సార్లు ఛార్జీలు పెంచి ట్రూఅప్ ఛార్జీలు అని చెప్పి అసలు దేనికి బాదుతున్నారో తెలియకుండా రైతులను బాదిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొని వచ్చి పట్టా పొలాలు రైతుల భూములు కూడా కబ్జా చేయాలని చూసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కదా? ఇవన్నీ మనసులో పెట్టుకున్న రైతులందరూ మొన్న జగన్మోహన్ రెడ్డిని తీసుకుపోయి ఇంట్లో కూర్చోబెట్టారు. ప్రజలు ఎవరు అమాయకంగా లేరు. ఈయన మీ నాయకుడు చేసిన పనిని దృష్టిలో పెట్టుకుని ఆ పనితనానికి రిజల్ట్, పిల్లలు చదివిన తర్వాత ఎగ్జామ్లో వచ్చే మార్కులు వాళ్ళ చదువుకు కొలమానం. అలాగే ఈయన చేసిన అభివృద్ధి సంక్షేమం ఏదన్నా ఉంటే ఆ తర్వాత వచ్చే సీట్లను బట్టి ఉంటుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. దీని గురించి మనం ఎక్కువ మాట్లాడుకోవటం అనవసరం. ఈ సూపర్ సిక్స్ అన్ని సూపర్ సిక్స్లో పెట్టిన అన్ని ఇచ్చుకుంటా వస్తారు. ఇచ్చిన మాట ప్రకారం 4,000 రూపాయలు పెన్షన్ చేసేశారు, చేసుకుంటా వస్తున్నారు. మీరు గెలిచిన తర్వాత ఎన్ని సంవత్సరాల తర్వాత మీ సంక్షేమ కార్యక్రమాలు స్టార్ట్ చేశారు. మొత్తం ఖజానా మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోతే ఈరోజు ఎంతో అనుభవజ్ఞమైన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో మన రిసోర్స్ని పెంచి దాని ద్వారా సంక్షేమం అభివృద్ధి రెండు సమపాలలో నడవాలనే దృఢ సంకల్పంతో ఉన్న వ్యక్తి కాబట్టే ఆయన ఈరోజు ముందు చూపుతో పోతూ అన్ని ఎవరికి ఇబ్బంది పడకుండా అటు ఓన్లీ సంక్షేమమే కాకుండా అభివృద్ధి కూడా ఆగకుండా ఉండాలనే ఉద్దేశంతో తీసుకొని వచ్చి ముందుకు తీసుకోబోతున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాంటి చంద్రబాబు నాయుడు గారి గురించి, కూటమి ప్రభుత్వం గురించి మీరు మాట్లాడేది, మీరు రండి, మీ దగ్గర నిజంగా రుజువులు ఉంటే ఏమైనా తీసుకోరండి, మేము చర్చకు సిద్ధం. అభివృద్ధి ఏ గవర్నమెంట్లో జరిగింది ఏంటి అన్నది గడిచిన 8 నెలల్లోనే మేము దానికి కూడా సిద్ధం. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చారు. వచ్చిన కొద్ది కాలంలోనే ఆమె సొంత నిధులతో అభివృద్ధి పనులు చేసుకుంటూ పోతున్నారు. ఈ 8 నెలల కాలంలోనే ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారో మేము చూపిస్తాం. గ్రామాల వారీగా అభివృద్ధి అన్నది కళ్ళ ముందు కనిపిస్తుంది.
ప్లేస్ మార్చు.
సంక్షేమం అకౌంట్లో పడితే డబ్బులు సరే, అభివృద్ధి అన్నది కళ్ళ ముందు కనిపిస్తుందిగా, దానికి మేము సిద్ధం. రండి. ఎక్కడైనా అనవసరంగా మీరు తెలుగుదేశం పార్టీని కానీ, శాసనసభ్యుల్ని కానీ, ముఖ్యమంత్రిని కానీ, కూటమి ప్రభుత్వంలో ఉన్న ఏ నాయకులనైనా కానీ అనవసరమైన మాటలు మాట్లాడితే బాగోదండి. మీరు పెద్దోళ్ళు, చూసి మాట్లాడేటప్పుడు ఏది వాస్తవం అవాస్తవాలో తెలుసుకుని మాట్లాడాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా వాలంటీర్లని తీసేశారు. వాలంటీర్
అందరికీ నమస్కారం.